Congress అగ్రనేత rahul gandhi ఎన్డీఏ సర్కార్ మనుగడపై కీలక వ్యాఖ్యలు చేశారు. మోదీ సర్కార్ ఎప్పుడైనా కూలిపోవచ్చని జోస్యం చెప్పారు rahul gandhi. మూడో విడతలో మోదీ ప్రభుత్వం పూర్తి కాలం కొనసాగడం కష్టమని, ఎన్డీఏలో కుదుపులు రావడం తథ్యమని ఆయన వెల్లడించారు. ఎన్నికల తర్వాత తొలిసారి ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో rahul gandhi ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమిలో ఎలాంటి చిన్న కుదుపు వచ్చినా సర్కార్ కూలిపోతుందని చాలా గట్టిగా చెప్పారు కాంగ్రెస్ అగ్రనేత. ఇక పదేళ్ల మోదీ పనితీరును ఈ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించారని, అందుకే ఈ బీజేపీ సొంతంగా మ్యాజిక్ మార్కును దాటలేదని అభిప్రాయపడ్డారు rahul gandhi. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఎన్డీఏ సర్కార్ మనుగడపై కీలక వ్యాఖ్యలు చేశారు. మోదీ సర్కార్ ఎప్పుడైనా కూలిపోవచ్చని జోస్యం చెప్పారు. మూడో విడతలో మోదీ ప్రభుత్వం పూర్తి కాలం కొనసాగడం కష్టమని, ఎన్డీఏలో కుదుపులు రావడం తథ్యమని ఆయన వెల్లడించారు. ఎన్నికల తర్వాత తొలిసారి ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో rahul gandhi ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమిలో ఎలాంటి చిన్న కుదుపు వచ్చినా సర్కార్ కూలిపోతుందని చాలా గట్టిగా చెప్పారు కాంగ్రెస్ అగ్రనేత. పదేళ్ల మోదీ పనితీరును ఈ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించారని, అందుకే బీజేపీ సొంతంగా మ్యాజిక్ మార్కును దాటలేదని అభిప్రాయపడ్డారు.